హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే పల్లీల కారం పొడినైతే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి ఇడ్లీలో పైన లేదంటే దోశ పైన మనకి వేడి వేడి అన్నంలో కూడా మంచి టేస్టీగా ఉంటుంది. కాస్త నెయ్యి వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. లేదంటే కొద్దిగా నువ్వుల నూనె కూడా వేసుకొని తినచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు పల్లీలని దోరగా వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా కనీసం ఐదు నుంచి ఏడు నిమిషాల టైం అయితే మనకి ఈ పల్లీలు వేగడానికి టైం పడుతుందన్నమాట. ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, కనీసం మనకి నెల రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది ఈ పల్లీల కారం పొడి. ఇప్పుడు పల్లీలు వేగుతున్నాయి కదండి, మరి కాస్త వేయించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ పల్లీలని ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, లేదంటే పచ్చిగా ఉండిపోయి కారం పొడి అంత టేస్టీగా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు అవి వేగుతూ ఉండగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని దానిని కూడా వేయించుకుందాము. ఆల్మోస్ట్ మనకి పల్లీలు మంచిగా వేగిపోయాయి. పొట్టు కూడా ఊడిపోతుంది చూసారు కదా, పల్లీలు కూడా సగం వరకు విరిగిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయాకే మనం ఈ పల్లీలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి, లేదంటే మనకి ముద్దలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పును వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకండి, టేస్ట్ బాగుండదు. తింటూ ఉంటే మనకి పలుకులు తలుగుతూ ఉంటే టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది, రుచి చాలా బాగా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాక ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకొని దీనిని ఇడ్లీ పైన కానీ లేదంటే దోశ పైన లేదంటే వేడి వేడి అన్నంలోకి తినచ్చనమాట. చాలా బాగుంటుంది. నెయ్యితో ఇష్టపడని వాళ్ళు కొద్దిగా నూనె కానీ నువ్వుల నూనె వేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా సర్వ్ చేసుకొని తినండి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్ అండి.